స్క్రీన్ పైన చూస్తున్న విధంగా రాష్ట్రంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగంలో తొలిసారిగా, అంటే మొట్టమొదటిసారిగా ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీని, ప్రాజెక్టుని గవర్నమెంటు తెలంగాణ గవర్నమెంటు ఖమ్మం జిల్లాలో ఏర్పాటు చేయబోతుందని ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. అది కూడా దాదాపు రెండు వందల ఎకరాల విస్తీర్ణంలో ఈ పార్కును ఏర్పాటు చేయడానికి అనుకూలంగా ఉందని చెప్పేసి ప్రభుత్వం వారు ప్రకటిస్తూ ఉన్నారు. అయితే దీనివల్ల రైతులు, వ్యాపారులు, ఇంకా ఎగుమతిదారులు, పారిశ్రామికవేత్తలు అనేకులు కూడా దీనికి ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇందులో వివిధ కంపెనీలు కూడా ఆహార శుద్ధి చేయడానికి చిన్న చిన్న కంపెనీలు కానీ ఇంకా ఉపయోగపడతాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఇంకొకటి సంతోషకరమైన విషయం ఏంటంటే, వీటి ద్వారా ఇరవై ఐదు వేల మందికి సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ కల్పన అనేటువంటిది జరగడానికి అవకాశం అనేటువంటిది ఉంది ఉందని కూడా చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంది.